హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ కౌశిక్ వాళ్ళ ఇంట్లో కౌశిక్ వాళ్ళు ఇక డీల్ అయితే కుదిరించుకొని వాళ్ళు ఆఫీసర్స్ అంతా వెళ్ళిపోయిన తర్వాత రిలాక్స్గా కూర్చొని ఉంటే అప్పుడే కౌశికి కాల్ వస్తుందన్నమాట. సడన్గా కాల్ వచ్చేసరికి హలో ఎవరండి అనేసి అంటూ ఉంటే కౌశికి, మేడం సురేష్ సార్ని ఇక్కడ చెట్టు కట్టేసి ఒక అపరాధం చేశారు అన్నట్టు చాలా అంటే చాలా చావు కొడుతున్నారు మేడం, తొందరగా రండి మేడం, వచ్చి మీరు కాపాడుకోండి అనేసి ఆ మనిషి అనడంతో సరే సరే అనేసి అక్కడికి ఊరికైతే వెళ్ళిపోతుందనమాట. అలా ఊరికి వెళ్ళేసరికి సురేష్ని కట్ చెట్టుకి కట్టేసి చాలా అంటే చాలా కొడుతూ ఉంటారనమాట. బ్లడ్ కారుతున్నా కూడా వదిలిపెట్టకుండా అలానే కొడుతూ ఉంటారనమాట. అదంతా చూసేసి కౌశికి చాలా అంటే చాలా బాధ కలిగేస్తుంది అనమాట. అంటే కౌశికి జగదాత్రి ఇద్దరు మాత్రమే వచ్చేసి ఉంటారనమాట. అలా కౌశికి వెళ్ళేసి కొరడాన్ని పట్టేసుకుంటుందనమాట. అలా పట్టుకోగానే మా ఆయన్ని ఎందుకు కొడుతున్నారు, నా భర్తని ఎందుకు కొడుతున్నారు అనేసి అడగడంతో, ఆపో మాపు, మా బస్తీ పా మా బస్తీ అమ్మాయిని చెడపాలని చూశాడు కాబట్టి వీడికి ఇదే కదా శిక్ష, కొట్టండ్రా మీరు అనేసి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, మా ఆయన గురించి మా భర్త గురించి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటే ఆ ఆ అమ్మాయి అయితే ఏమంటుంది అంటే, నన్ను నా జీవితాన్ని పాడు చేయాలి, నన్ను చెడపాలని చూసిన వాడికి మంచి శిక్ష వేయాలి కాబట్టి ఇక్కడే వాడిని కొట్టి కొట్టి చంపేయండి, అస్సలు వదిలిపెట్టద్దండి, చచ్చేంత వరకు కొట్టండి అనేసి ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఆ అమ్మాయి కూడా మొహం నిండా ఘాట్లు మరి బ్లడ్ కూడా వస్తూ ఉంటుందన్నమాట. అంటే ఆ అమ్మాయి చెప్తుండేది నిజమా లేదంటే ఎవరైనా ప్లాన్ చేసి ఇలా చొప్పించారా అనేది మనము రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. కానీ ఇక్కడైతే కౌశికి చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఏం చూస్తున్నారా కొట్టండి అనేసి అంటూ ఉంటే మరి కర్ర తీసుకొని వచ్చేస్తారనమాట. అలా కర్ర తీసుకొని రాగానే కౌశికి అయితే పట్టేసుకుంటుందనమాట. నా భర్త నా భర్త ఒంటిపైన ఒక్క దెబ్బ పడినా కూడా ఎవరిని వదిలిపెట్టేది లేదు అనేసి అంటూ ఉంటే వాళ్ళు వినకుండా అలానే వస్తూనే ఉంటారనమాట. మీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ చెప్తున్నాను, నా భర్త పైన ఒక్క దెబ్బ పడినా కూడా ఇక్కడున్న ఎవరిని వదిలిపెట్టకుండా కాళ్ళు చేతులు విరగ్గొట్టి మరీ చంపేస్తాను అనేసి కౌశికి అంటూ ఉంటే, రండ్రా చూసుకుందాము అనేసి కౌశికి అంటూ ఉంటే అలా కర్ర తీసుకొని వచ్చేస్తారనమాట. అలా కొట్టగానే కౌశికి పట్టేసుకుంటుందనమాట. వెనకాల నుంచి ఇంకో దెబ్బ కొట్టాలి అనేసే అని కర్ర ఎత్తగానే వేరే వాళ్ళు జగదాత్రి అయితే పట్టేసుకుంటుందనమాట. అంటే అప్పుడే జగదాత్రి కేదార్ జగదాత్రి కౌశికి ఇద్దరు కర్రలైతే పట్టేసుకుంటారు. ఆ రౌడీల్ని కొట్టబోతున్నారా లేదంటే ఎవరైనా నిజం చెప్పి ఇక్కడి నుంచి తప్పించనున్నారా సురేష్ని అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.